ఎన్నికల ప్రచారంలో Congress, బీఆర్ఎస్లు దూసుకువెళ్తుంటే కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి మాత్రం వెనుకంజలో ఉన్నారు. పోలింగ్ దగ్గర పడుతున్న బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంశీ తిలక్ ఎన్నికల ప్రచారంలో చతికిల పడుతున్నట్లు కనిపిస్తోంది. టికెట్ ఆశించి భంగపడ్డ నేతల నుంచి సహకారం కరువవటంతో పాటు ఓటమిని ముందుగానే ఊహించి ప్రచారం చేయటం లేదని ప్రత్యర్థి వర్గాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. ఫలితంగా క్యాడర్లోనూ నిస్తేజం ఆవహించి ప్రచార సందడి కరువైంది. Congress, బీఆర్ఎస్కు బీజేపీ పోటీ ఇవ్వటం సంగతి పక్కన పెడితే కనీసం ప్రచారం కూడా చేయకపోవటం చర్చనీయాంశంగా మారింది. దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీ హవా నడుస్తోంది. మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో ప్రత్యర్థి పార్టీలైన Congress, బీఆర్ఎస్ కంటే బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే కంటోన్మెంట్ ఉప ఎన్నిక ప్రభావం ఈటల రాజేందర్పై పడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి వంశీ తిలక్ ఎన్నికల ప్రచారంలో నెమ్మదస్తుడుండటంతో ఈటల రాజేందర్కు మెజార్టీ తగ్గే అవకాశాలు ఉన్నట్లు వారు అంచనా వేస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థి ఎన్నికల క్యాంపెయిన్లో స్పీడ్ పెంచి ఉంటే మరింత లాభం ఉండేదంటున్నారు. ఇప్పటికే పార్టీ అంతర్గత సమావేశాల్లో కంటోన్మెంట్ అభ్యర్థి వంశీ తిలక్ ఎన్నికల ప్రచార తీరు, ఇతర నేతలను కలుపుకొని పోవటంపై చర్చకు వచ్చినట్లు సమాచారం. అయితే తాను ప్రచారంలో దూకుడు పెంచుతానని, అందరినీ కలుపుకొని వెళ్తానని ఆయా సమావేశాల్లో హామీ ఇచ్చినట్లు తెలిసింది. సమావేశాలలో పార్టీ అధినాయకుల ఆదేశాలను పాటిస్తానని చెబుతున్నా క్షేత్రస్థాయి అమలు చేయటంలో విఫలమవుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పోలింగ్ సమయం దగ్గర పడుతోంది. కానీ కంటోన్మెంట్లో Congress, బీఆర్ఎస్ పార్టీల కంటే బీజేపీ అభ్యర్థి ప్రచారంలో వెనుకంజలోనే ఉంది. ఎన్నికల ప్రచారాన్ని భుజాన వేసుకోవాల్సిన కొందరు నేతలు పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. జాతీయ స్థాయి నేతలు మాత్రమే అప్పుడప్పుడు ప్రచారం చేసి వెళ్తున్నారు. వారు కూడా మల్కాజ్గిరి పార్లమెంటు గురించే మాట్లాడుతున్నారు తప్ప కంటోన్మెంటు ప్రస్తావం తీయకపోవటం బీజేపీ శ్రేణుల్లో ఒకింత అసహనం నెలకొంది. అసలు కంటోన్మెంటు బరిలో ఉన్నాయా అంటే ఉన్నాం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారే తప్ప అభ్యర్థి వంశీ తిలక్లో సీరియస్నెస్ కనిపించట్లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇకపోతే కంటోన్మెంట్లోని కొందరు కీలక నేతలు క్షేత్రస్థాయిలో ప్రచారం చేయటం లేదు. అసంతృప్తులను బుజ్జగించే ప్రయత్నాలు కాషాయ పార్టీ చేయకపోవడంతో నేటికీ నేతలు ఎవరికి వారే అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ప్రచార సందడి లేక క్యాడర్లోనూ నిస్తేజం అములుకోవటంతో నేతలపై శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.